మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే మాటలు వింటున్న దేవుని బిడలైన మీ అందరికీ వందనాలు. నా దేవుని బాహో మిమ్మల్ని ఉద్ధరించునుగాక. ఈ శుభవేళ ఒక మాట చెప్పన, మన వ్యక్తిగత జీవితంలో సంవత్సరాలు దొర్లుతూ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని రోజులలోనే ఈ యొక్క సంవత్సరం ముగించబోతున్నాడు. ఇప్పటి వరకు మన జీవితంలో ఎన్ని దీవెనలు పొందాం, ఎంత క్షేమాన్ని అనుభవించాం. ఇదే సంవత్సరంలో కన్నీళ్లు, వేదన, కలవరం, కష్టాలు కూడా వచ్చాయిగా. వాటన్నిటి మధ్యలో నీకేమనిపిస్తుంది? దీవెనకరంగా బ్రతకాలి. ఈ జరిగిన సంఘటనలో మేలేమో సంతోషంగా ఉంటే, నష్టం కన్నీళ్ళేమో మచ్చలాగాను, అది తలుచుకుంటేనే బాధాకరంగా అనిపిస్తుంది. కానీ ఈ శుభవేళ ఒక సేవకుడిగా మీకు విషయం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటంటే, మీ మనుగడ ఓ దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటే అది దైవ సంబంధమైన దీవెనలకు సంకేతం, మీకు తృప్తి కలుగ చేస్తుంది. మరి మన జీవితంలో మంచి పనులు చేసినట్టే ఉన్నాం, ప్రయాసపడినట్టే ఉన్నాం, కానీ గాలికై పడ్డట్టుందిగా. ఈరోజు ఒక మాట చెబుతాను, వింటారు కదా. అదేమిటంటే, నీకు నీ కుటుంబానికి స్థిరమైన కలిమి, స్థిరమైన దీవెన, నిత్య జీవం, అభివృద్ధి, ఆశీర్వాదం అంత స్థిరంగా ఉండాలి అనుకుంటే నూట ముప్పై నాలుగవ కీర్తనలోని రెండో వాక్యంలో ఇలాగ రాయబడింది. ఏమని రాయబడింది తెలుసా? పరిశుద్ధ స్థలం వైపు మీరు చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. ఒక చక్కని మాట రాశాడండి. మీరు చేయాల్సింది ఏమిటంటే, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. ఇది ఇంచుమించు దేవుని ఎరిగిన బిడ్డలందరికీ పదాలు అర్థమవుతూనే ఉంటాయి. మనం చాలాసార్లు చేతులెత్తడం, చేతులు చాపడం గమనిస్తూ ఉంటాం. మనకు సాయం కావాలి, ఎదురువాని వైపు చేతులు చాపుతాం. కొన్నిసార్లు మనకేదన్నా కావాలి అనుకుంటే ఉన్నతమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు, గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులెత్తి దండం పెట్టి, అయ్యా మాకు ఈ సాయం కావాలని కోరుకుంటాం. అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీ జీవితంలో ఒక అద్భుతం, ఆశ్చర్యం, ఆనందం కలగాలంటే పరిశుద్ధ స్థలం వైపు చేతులు ఎత్తండి. పరిశుద్ధ స్థలం ఎక్కడుంటుంది? ప్రభు ఉన్న చోట ఉంటుంది. ప్రపంచంలో మనం వినదగిన మాట ఏమిటంటే, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఉన్న స్థలమే పరిశుద్ధం. అంటే మరి పరిశుద్ధ స్థలం ఎక్కడ దొరుకుతుంది? మనకి ఆరాధనకి ఇచ్చిన స్థలం ఉందే, ఆ స్థలంలోకి వెళ్ళి మనం చేతులు పైకెత్తితే, కొన్నిసార్లు మన వాళ్ళు అంటారు మందిరానికే వెళ్ళాలి. మందిరంలోకి వెళితే ఉండే దీవెనలు, అభిషేకం, ఆ సన్నిధి కాంతి వేరుగా ఉంటుంది. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన సన్నిధి ఉంటుంది, గదిలో తలుపు వేసుకున్న సన్నిధి ఉంటుంది. కానీ నీ మనసు, నీ చేతులు ఆయన వైపు ఎత్తాలి. ఎత్తితే ఆయన చూస్తాడట. బైబిల్ లేఖనంలో ఏముందో తెలుసా? మన ముఖాన్ని చూసి మన లోపాన్ని గుర్తుపడతాడట. నాడిని చూసి డాక్టర్ రోగాన్ని గుర్తుపడతాడు. కానీ మన ముఖాన్ని చూస్తేనే మన పరిస్థితులన్నీ అర్థమవుతే మనకి ఏ లోపం ఉందని. ఆ మాట విన్నాక నాకు చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడైతే మనం చేతులు ఆయన వైపు ఎత్తి సన్నుతించుట అంటే అర్థం ఏంటంటే, నాకు మంచి ఘనత కార్యాలు చేసేవాడు, నా లోపాలు దిద్దేవాడు, నా బలహీనతలు చూసేవాడు, నీ వైపే నా చేతులు ఎత్తుతున్నానయ్యా అని నువ్వు ప్రార్థన చేయగానే ఆయన ఏం చేస్తాడో తెలుసా? భూమి ఆకాశం సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించును. నువ్వెత్తింది చేతులు, ఆయన పంపింది ఆశీర్వాదం. నీవెత్తింది చేతులు, ఆయన కుమ్మరించింది దీవెన. ఎంత బాగుంది. మనం చాలాసార్లు ఆశీర్వాద కొరకు అరులు చేస్తాం, ప్రణాళికలు వేస్తాం, పథకాలు వేస్తాం, ఎదురు చూస్తాం, టైం కాలాలు గమనిస్తూ ఉంటాం. కానీ ఒక్క క్షణం దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని సన్నిధిలో చేతులు పైకెత్తి, ప్రభువా నన్ను కటాక్షించవా, నా లోపాలు తప్పిదాలు దిద్దవా, నాకు ఆలోచన చెప్పవా అంటూ ఒక్కొక్కడిగా ఆయన దగ్గర చెబితే నీ ముఖాన్ని చూస్తాడు, ఎత్తిన చేతులను చూస్తాడు, తప్పక గుప్పిలు విప్పుతాడు. అక్కడ అంటాడు కదా, యెహోవా సీయోనులోండి నిన్ను ఆశీర్వదిస్తాడు, అక్కడ నుండి నీ దీవెనలు కుమ్మరిస్తాడు. అది నీ తలపైన, నీ ఇంటిపైన, మీ కుటుంబాలపైన మెండుగా కుమ్మరించబడతాయి. దేవుడు ఆశీర్వదిస్తే ఉన్న ఆ నీళ్లే ద్రాక్షరసం అవుతున్నాయిగా. దేవుడే చేతులెత్తి నిన్ను ఆశీర్వదించాడు అనుకో, ఒక్క ఐదు రొట్టెలు ఆ బుట్టలో ఉండి రెండు చేపలుంటే ఆ ఒక్క బుట్ట వేల మందికి సమాధానం చెప్పి మిగిల్చిందిగా. మరి ఈ రోజున ఆ ఒక్కడు యేసయ్య దేవుడు ఒక్కసారి నీ మీద చెయ్యి చాపితే ఆయన చేతిలోంచి వచ్చే సకల దీవెనలు అంటే కృపాక్షేమలను ఇంట కాపురం చేస్తాయిగా. ఈరోజైనా ఈ మాట విన్నాకైనా ఆశీర్వదించబడడానికి పరిశుద్ధ స్థలం వైపు చేతులు ఎత్తండి. మీ కొరకు నేను ప్రార్థిస్తాను. పరిశుద్ధుడును ప్రేమోమడి నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగా దీవెన, నెమ్మది, క్షేమం వాళ్ళ పట్ల కార్యాలు చేసి మహిమ పొందండి. కుటుంబం అంతటికీ రక్షణ కలగాలి. పిల్లల చదువులు, వివాహాలు, ఉద్యోగాలు, కష్టార్జితం దీవెనకరంగాను, చేస్తున్న పని వ్యాపార వ్యవసాయమే కాక విడిన కుటుంబాలు కట్టబడాలి, చెదిరిన కుటుంబాలు సరిచేయబడాలి, సంతులేని వారికి సంతానం కలగాలి, రక్షణ కలగాలి. అట్టి బలమైన కార్యం మీరు చేసి బిడ్డలను దీవించమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.